శ్రావ్యతో పాటు జ్యువెలరీ షాప్లోని యాంటిక్ పీస్ చూడటానికి వెళ్ళి బయటకు వచ్చాడు సాగర్. అప్పుడే అతనికి పెయింటింగ్ అమ్మిన వ్యక్తి కంగారుగా అటూ ఇటూ చూస్తూ ఆటో ఎక్కుతూ కనిపించాడు. వీడు ఇందాక పెయింటింగ్ అమ్మాడు కదా, మరి ఎందుకని అంతలా కంగారు పడుతున్నాడు అని అనుమానంగా చూశాడు సాగర్. ఆ వ్యక్తి బాడీ లాంగ్వేజ్ని గమనించి అతడు దొంగ అని సాగర్కి డౌట్ వచ్చి, శ్రావ్య, నాకు వేరే పని గుర్తొచ్చింది, నేను ఇంటికి వెళ్ళాలి, మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, మళ్ళీ కలుద్దాం అని చెప్పాడు. దానికి నిరాశగానే సరే సాగర్ గారు, మనం మళ్ళీ కలుద్దాం అని చెప్పి వెళ్ళిపోయింది శ్రావ్య. సాగర్ ఇంకొక ఆటోలో కూర్చొని ఆ వ్యక్తిని ఫాలో అయ్యాడు. కొద్దిసేపటి ప్రయాణం తర్వాత ఆ పెయింటింగ్ అమ్మిన వ్యక్తి ఊరి శివారులో ఉండే ఒక పాడుబడిన భవంతి దగ్గరికి వెళ్ళాడు. సాగర్ అతనికి కనపడకుండా వెళ్ళి చెట్టు చాటున దాక్కున్నాడు. అప్పటికే ఆ ఇంటి బయట ఉన్న మరికొంతమంది వ్యక్తులు హడావిడిగా అతని దగ్గరికి వచ్చి, గణేష్, ఇంత లేట్ చేసినావేంది? ఇంతకీ ఆ పెయింటింగ్ అమ్మినావా లేదా అని అడిగాడు. ఆ పెయింటింగ్ అమ్మడానికి వెళ్ళిన షాప్లో కొంచెం లేటయిందన్నా అని చెబుతూ అకౌంట్లో పడిన డబ్బులని ఫోన్లో చూపిస్తూ, ఆ పెయింటింగ్ను పది లక్షలకు అమ్మేశాను. ఏదో నోటికొచ్చిన రేటు చెప్పాను, కానీ వాళ్ళు దానికి ఒప్పుకోగానే నాకే ఆశ్చర్యమేసిండాది. ఇదంతా చూస్తా ఉంటే మనం ఈ లెక్కన చాలా తేలిగ్గా డబ్బు సంపాదించొచ్చన్నా అని అన్నాడు గణేష్. అప్పటి వరకు షాప్లో పెద్ద మనిషిలా మాట్లాడిన గణేష్ భాష అక్కడికి రాగానే పూర్తిగా మారిపోయింది. అవునా, నిజంగనా? ఆ పెయింటింగ్ అంత గొప్పదారా? ఇంకా నయ్యం చిత్తు కాగితమని పడేయలేదు షాక్తో అన్నాడు ముందున్న వ్యక్తి. అవు అన్నా, మనకి ఈ మధ్యకాలంలో ఇంత ఎక్కువ డబ్బు తెచ్చిపెట్టినా పెయింటింగ్ అదే అని చెప్పాడు గణేష్. అయితే మనం మళ్ళీ ఈరోజు రాత్రి కూడా కొండపైకి వెళ్ళి ఇంకా ఏదైనా దొరుకుతుందేమో ఆ చోటు మొత్తం తవ్వి చూద్దాం అని అన్నాడు అతని బాస్. అవ్వన్నా, నిన్న ఒక్క రాత్రి కష్టపడితేనే పది లక్షలొచ్చినాయి. ఇట్టా ఇంకొన్ని దినాలు కష్టపడితే కోటీశ్వరులం కావచ్చు. అప్పుడు మనం కష్టపడక్కర్లే, చదువుకున్న పిల్లకాయలే మన కింద పనికొస్తారు అని ఎగ్జైటింగ్గా అన్నాడు వాళ్ళలో ఒక వ్యక్తి. చెట్టు చాటున నుంచున్న సాగర్ వాళ్ళ మాటలన్నీ విని ఇదేదో కొంచెం జాగ్రత్తగా తెలుసుకోవాలి అని అనుకున్నాడు. ఇంతలో ఆ గుంపును లీడ్ చేస్తున్న వ్యక్తి హఠాత్తుగా తల తిప్పి సాగర్ నుంచున్న చెట్టు వైపు చూశాడు. అది చూసిన సాగర్ అతనికి కనపడకుండా వెంటనే చెట్టు వెనక్కి నిలబడి, వామ్మో, వీడు నన్ను చూసేశాడా అని అనుకోని కంగారు పడ్డాడు. ఇంతలో హఠాత్తుగా, నీకెంత ధైర్యం ఉంటే నా అడ్డాకే వస్తావ్? ఇక్కడికి వచ్చి మళ్ళీ ప్రాణాలతో తిరిగి వెళ్తాను అనుకుంటివా? దా బయటకి దా, నీతో సానా పని ఉండాది అంటూ దొంగల బాస్ మాట వినిపించింది. అయిపోయింది, వీళ్ళు నన్ను చూసేశారు, ఇప్పుడు పారిపోవడం కంటే తెలివిగా ఎస్కేప్ అవ్వడం మంచిది అనుకుంటూ చెట్టు చాటు నుండి బయటకు రాబోయాడు సాగర్. కాని ఇంతలో తాను నుంచున్న చోటుకి పది మీటర్ల ముందు ఆగి ఉన్న ఒక కంటైనర్ పక్కన్నుండి ఒక లేడీ ధైర్యంగా వాళ్ళ ముందుకు వచ్చింది. అర్ధరాత్రిలో సమాధులు తవ్వి అందులో ఉండే విలువైన వస్తువులు అమ్ముకోవడం నేరమని తెలియదా మీకు? అయినా ఇదేం పోయే కాలంరా, చచ్చిన శవాలను కూడా వదలట్లేదు అని చాలా గట్టిగా అంది. ఆమె గొంతు విన్న సాగర్ కళ్ళు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి అయ్యాయి. ఆ గొంతు ఇంతకుముందు ఎక్కడో విన్నట్లు అనిపించి చెట్టు వెనక నుండే ఆమెను జాగ్రత్తగా గమనించాడు. ఆమె బాడీ లాంగ్వేజ్, వాయిస్ని గుర్తు చేసుకున్న సాగర్కి ఆమె పోలీస్ ఆఫీసర్ జ్యోతి అనే విషయం అర్థమైంది. అప్పుడు ఆ దొంగల బాస్ ముందుకు వచ్చి, మా తప్పుల గురించి తర్వాత మాట్లాడొచ్చు, కానీ మా అడ్డాకొచ్చి మా ముందు నుంచొని మస్తు మజాక్ చేస్తున్నావులే పిల్లా, ఏ ఊరే నీది అని జ్యోతిని తేరిపారా చూస్తూ అన్నాడు. అన్నా, వస్తే వచ్చింది కాని పోరి మస్తుందే, మందయ్యాక నంజుకుందాం ఏమంటావ్ అని ఒకడు అనడంతో, అవ్వన్నా ప్యాంటు షర్టులో పోరి మత్తెక్కిత్తాంది, మనకి కూడా ఆడగాలి తాకి సానా దినాలయ్యిండాది కదా అని జ్యోతి వంపులను పైనుండి కింది వరకు కళ్ళతోనే స్కానింగ్ చేశాడు మరొకడు. చెట్టు వెనుకనే నిల్చున్న సాగర్, రేయ్ అది ఫిగర్ కాదురా, పిస్తోల్, ముట్టుకుంటే బగ్గుమంటుంది, పోయిపోయి ఆ లేడీ డాన్తో పెట్టుకుంటున్నారేంట్రా అని తనలో తానే గొనుక్కున్నాడు. జ్యోతి వాళ్ళని జాగ్రత్తగా హ్యాండిల్ చెయ్యాలని డిసైడ్ అయ్యి, చూడండి, నేను పోలీస్ ఆఫీసర్ని, నాతో పిచ్చి పిచ్చిగా ప్రవర్తించకుండా ఉండటమే మీకు మంచిది. నేను ఇప్పటికే మీ క్రిమినల్ రికార్డులన్నీ చెక్ చేశాను. మీ అందరిపై లెక్కలకు మించి కేసులున్నాయి. కాబట్టి మర్యాదగా లొంగిపోతే మీకే మంచిది, లేకపోతే కొట్టుకుంటూ తీసుకుపోతా. చాయిస్ is yours అని సింపుల్గా చెప్పింది. ఆమె మాటలు విన్న దొంగల బాస్ పెద్దగా నవ్వి, అరే పోరీ, పోలీస్ ఆఫీసర్ అంటారా? అయితే ఈరోజు మనం పోలీస్ ఫిగర్తో మజా చేయబోతున్నాం అని అన్నాడు. పోరీ చూడ్టానికి పిట్టలాగా ఉన్నా పొగరు మాత్రం ఒంగోలు గిత్తలా ఉందన్నా. ఇట్లాంటి పోరీని లొంగదీస్తేనే కదా అసలైన మజా అంటూ మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి జ్యోతిని చుట్టుముట్టారు. ఇక పరిస్థితి చెయ్యి దాటిపోతుంది అని అర్థం చేసుకున్న సాగర్ వెంటనే సాయం చెయ్యడానికి అడుగు ముందుకు వేశాడు. కాని ఈలోగానే వాళ్ళ బాడీలు గాలిలో లేచి కింద పడ్డాయి. ఆశ్చర్యపోయిన సాగర్ కప్పలా నోరు తెరిచి జ్యోతి వైపు చూశాడు. జ్యోతి గాల్లో ఒక కాలు నిలబెట్టి లేడీ కిల్లర్లాగా కరాటే ఫోజ్లో కనిపించింది. శివంగిలా వేగంగా కదులుతూ మరో దొంగ గుండెలపైన కాలితో కొట్టింది. కళ్ళు మూసి తెరిచేలోపు ఐదుగురు దొంగలు నేలపై పడి బాధతో ములుగుతూ కనిపించారు.
అది చూసిన దొంగల బాస్ నవ్వుతూ, ఏయ్ పోరీ, నిన్ను చూసి అందమైన ఆఫీసర్వి అనుకుంటిని, కాని నీ కొట్టుడు చూసినాక నిన్ను ఇడిసిపెట్టబుద్దయితలేదు అని చేతితో ఛాతిని రుద్దుకున్నాడు. మాట్లాడింది చాలు, మర్యాదగా చేతులు తల వెనక్కి పెట్టుకొని మోకాళ్లపైన కూర్చో అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది జ్యోతి. కాని ఇంతలో మెరుపు వేగంతో కదిలిన గణేష్ జ్యోతి మెడపైన కత్తి పెట్టాడు. అతని వేగాన్ని చూసి మరింత ఆశ్చర్యపోయాడు సాగర్. అరే గణేష్, జాగ్రత్తరా, పోరి ఒంటిపై మన పంటిగాట్లు ఉండాలి కాని కత్తిగాట్లు ఉంటే ఏం బావుంటది సెప్పు, పోరీలను పువ్వు లెక్క కొంచెం సున్నితంగా డీల్ చేయాలా అని జాగ్రత్త చెప్పిన దొంగల బాస్ ఆమె రెండు చేతుల్ని వెనక్కి పెట్టి కట్టేశాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.